హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో పోషకాలతో నిండిన dosa అండి ఇది. అన్ని పప్పులను కలుపుకొని అందులో పల్లీలు కూడా వేసుకొని చేసుకునే dosa ఇది. ఇది తింటే కూడా చాలా హెల్దీ. ఒక 2 దోశలు తింటే రెండింటి వరకు ఆకలి కాదండి. బ్రేక్ఫాస్ట్లో 2 తిన్నామనుకోండి, రెండింటి వరకు అసలు ఆకలి కూడా కాదు. ఇందులో మనం రైస్ కూడా తక్కువనే వేసుకున్నాం కదా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు భయం లేకుండా. ఇది మనం క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం పలసగా వేసుకోవచ్చు, సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెం మందం వేసుకోవచ్చు. ఎట్లా అంటే అట్లా వేసుకోవచ్చు అండి. ఈ దోశలు చాలా బాగుంటాయి తింటే కూడా. మనం ఒకసారి పిండి రుబ్బి పెట్టుకుంటే వారం రోజుల పాటు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా. ఇది కరివేపాకు పొడితోటైనా, పల్లీల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ దోశని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్ రైస్ తీసుకోవాలి. కప్ రైస్లోకి మనం హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, ఇప్పుడు ఒక పావు కప్పు మైసూర్ పప్పు, ఒక పావు కప్పు మినపప్పు మినపగుండ్లు, పావు కప్పు పల్లీలు. మనం అటుకులు వేసుకోవాలనుకున్న పప్పులు నానిన తర్వాత మిక్సీ పట్టుకుంటాం కదా, అప్పుడు వేసుకుంటే సరిపోతుంది, వట్టిగానే నానిపోతాయి. అటుకులు వేసుకున్న ఓట్స్ వేసుకున్న సపరేట్ నానబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నా. అయితే నేను కొంచెం రాగులు వేద్దామని కొన్ని రైస్ తీస్తున్నా. ఫస్ట్ రాగులు గుర్తు లేకుండే, అందుకని కొంచెం రైస్ తీసేసి రాగులను కినువా వేసుకుందామని హాఫ్ కప్ వరకు రైస్ తీసేసి హాఫ్ కప్ వరకు అవి రెండు వేసుకుంటా, రాగులును కీన్వా. ఇప్పుడు ఇన్ని తీసిన కదా రైస్, దానికి సరిపోయేంత మనం రాగులును కీన్వా వేసుకుంటున్నా నేను. ఇవి రాగులు పావు కప్పు వరకు రాగులు, పావు కప్పు వరకు కీన్వా. అందుకే రైస్ కొంచెం తీసేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని మనం కడిగి పెట్టుకోవాలి, నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. క్వీన్వాలో కూడా ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదండి, అది కూడా తింటే చాలా మంచిది. అందుకని మేము కొన్ని వేసుకున్నాం ఇందులో. ఇప్పుడు ఇవి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మనం వాటర్ వేసుకొని నానబెట్టుకోవడమే. ఇలా కడుక్కున్న తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5-6 గంటల పాటు నానాలి పప్పులు. నానిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఓట్స్ వేరే గిన్నెలో ఉండే నానబెట్టినవి ఆల్రెడీ, అందుకే నేను మళ్ళీ పెట్టుకోలేదు. ఇవి ఉన్నాయి నానిన ఓట్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఇవి తీసుకున్న ఇవి వేసుకుంటా. హాఫ్ కప్ వరకు ఉంటాయి ఇవి కూడా. ఈ ఓట్స్ మనం నానిన తర్వాత 5-6 గంటల పాటు నానిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. పైన 10 గల వాల్నట్స్ను బాదం పప్పులు వేసిండు మా బాబు. మా చిన్న పాప ఉంది, లైట్ వెయిట్ పాప మాకు.
ఆమె అసలు తినదు, తిన్నప్పుడే కొంచెం గట్టి తిండి పెట్టాలని ఏదో ఒకటి చేస్తుంటాం. అందుకని 4 బాదం పప్పులను వాల్నట్స్ వేసిండు మా బాబు. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్క వాయికి కొంచెం కొంచెం ఓట్స్ వేసుకుంటూ పట్టుకోవాలి. ఓట్స్ను మనం అటుకులు వేసుకున్న ఓట్స్ వేసుకున్న వాటితో నానబెడితే అవి నానిపోతాయి. ఆ వాటర్ పడేసినప్పుడు వాటర్లోకి వెళ్ళిపోతాయి. అందుకే వేరే నానబెట్టుకోవాలి. ఓట్స్ కూడా వేసుకున్నట్టు నేను ఇప్పుడు హాఫ్ కప్పు వేసుకొని పట్టుకోవాలి. అంత మిక్సీ పట్టుకొని అంతే ఒక్కొక్క వాయికి ఓట్స్ వేసుకుంటూ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. పిండి అంతా మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇప్పుడు మనం అంతా మొత్తం పప్పు అంతా పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం ఈ పిండిని ఒక ఎయిట్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం వరకు ఉంటుందండి నిల్వ. వారం 10 రోజులు ఉంటుంది. వారం అయితే మంచిగా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు కావలిస్తే మనం వేసుకోవచ్చు. ఇది ఎయిట్ డబ్బాలో పెట్టి మూత పెడితే వేరే స్మెల్ వీటికి పట్టకుండా, దీని స్మెల్ వేరే వాటికి పట్టకుండా ఉంటుంది. నార్మల్ గిన్నెలో పెట్టి మూత పెడితే ప్లేట్ పెడితే బాగుండదు. అందుకని మూత మంచిగా ఉన్న డబ్బాలను వేసుకోవాలి ఫ్రిడ్జ్లో పెట్టుకునేది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి మనకి ఇది అవసరమైన వేసుకుంటప్పుడు పలసగా కావాలంటే మళ్ళీ మనం నీళ్ళు కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరమైనంత పిండి తీసుకొని మనం ఇప్పుడు దోశలు వేసుకోవడమే. మనం వేసుకునే ముందు కూడా ఒక మిక్సీ హాఫ్ అన్ అవర్ ముందు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ ఉంచితే మంచిగా వస్తాయి దోశలు కూడా. ఇప్పుడు ఇట్లుంది కదా, ఇందులో మనం కొంచెం జీరా, ఒక స్పూన్ జీరా వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని దోశలు వేసుకుందాం. పట్టిన టైం ఉంటే హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాతనే వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మనకు పిండి గట్టిగా అనిపిస్తే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంతే మన దోశల పిండి లాగానే ఇంత లూజ్ ఉంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం dosa వేసుకుందాం. ఈ ఫస్ట్ దానికి ఒక డ్రాప్, ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేయద్దు. ఆయిల్ వేస్తే స్పూన్తోనే ఇట్లా పైకి వచ్చేస్తుంది పిండి. అది ఫస్ట్ దోశకే ఒక చుక్క వేసుకోవాలి. తర్వాత వాటికి ఆయిల్ వేయాల్సిన పని లేదు. మనం dosa పైన వేసిన ఆయిలే కిందికి కొంచెం పోతుంది కదా, అదే పని చేస్తుంది మనకు, అదే సరిపోతుంది. ఇట్లా వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవడమే. స్లోగా చేసుకోవాలి. మనం ఆయిల్ కొంచెం ఎక్కువ అయిందనుకోండి స్పూన్తోనే వచ్చేస్తుంది పిండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా చూసుకోవాలి. Dosa పైన వేసుకోవచ్చు కానీ ప్యాన్ పైన ఎక్కువ వేసుకోవద్దు. ఇట్లా వేసుకొని ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతే అండి. ఇక్కడ కొంచెం పిండి వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని తిప్పేసుకోవడమే. ఇప్పుడు మూత తీసుకొని మనం దోశను తిప్పేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు ఆయిల్ మనం వేయాల్సిన పని కూడా లేదు. ఇట్లా తుడిచేసుకొని వేసుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ కాదు కదా, ఐరన్ది కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ dosa మీద వేసిన ఆయిలే మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది, మనకు నెక్స్ట్ దోశకు పనిచేస్తుంది.
ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి dosa. ఇటు కాసేపు కాలిన తర్వాత తీసుకోవాలి అంతే. ఇప్పుడు చూడండి, ప్యాన్ పైన ఆయిల్ వచ్చింది కదా, దోశ పైన వేసిందే కిందికి స్ప్రెడ్ అయింది. ఇప్పుడు అదే సరిపోయింది. ఇట్లనే అన్ని దోశలు వేసుకోవాలి, తీసుకోవాలండి. మనకి ఎన్ని అవసరం అయితే అన్ని దోశలు వేసుకోవాలి. క్రిస్పీగా కావాలంటే పలసగా వేసుకోవాలి, సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం లావుగా వేసుకోవాలి అంతే. ఇట్లా వేసుకొని తీసుకోవడమే దోశలు. ఇంతేనండి, pappula dosa రెడీ అయిపోయింది. ఇట్లా అన్ని దోశలు వేసుకొని ఇందులో మనం కరివేపాకు పొడి కానీ, కారం పొడి కానీ, కంది పొడి కానీ పొడులతో కూడా తినచ్చు. కొంచెం చట్నీ పక్కకు ఉంటే పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ మనం ఈ పిండి అంటే వారం ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు, కానీ చట్నీ అయితే 2 రోజులకే బాగుంటుందండి. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ అయితే 2-3 రోజులు ఉంటుంది, కానీ పల్లి చట్నీ అయితే 2 రోజులకే బాగుంటుంది. ఇంతేనండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ dosa మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.